హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. రీడింగ్ మీకు యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి thank you very much all of you. మీకు ఆ దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మీ పర్సన్ని థర్డ్ పర్సన్ ఏడిపిస్తుందంట. అసలు మీ పర్సన్ థర్డ్ పర్సన్ దగ్గర ఏడవడానికి గల రీజన్స్ ఏంటి అనేటి దాని గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. నేను కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నా. ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మనం మాట్లాడుకుందాం. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఈ కార్డ్స్లో ఏముంది, పర్సన్ ఫాస్ట్లో ఏం చేశారు, మరి తనకు థర్డ్ పార్టీ పైన అంద అంతగానం ఎందుకు వెక్స్ ఫీలింగ్స్ అనేటివి వస్తున్నాయి అనేటి చూద్దామండి. తను ఒంటరిగా బాధపడుతున్నాడంట, కప్ ఆఫర్ చేయాలని అనుకుంటున్నాడు, మీ దగ్గరికి రావాలని. తను కలిగించిన తన వల్ల నిద్రలేని ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయంట. తను మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళేటప్పుడు అధికమైన డబ్బు కోసము, ఎక్కువ ఆనందము తన ఫ్రెండ్స్ సర్కిల్లో దొరుకుతుందని, అంటే మీ దగ్గర లేని హ్యాపీనెస్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం వల్ల ఉంటుందని అయితే మీ పర్సన్ అయితే వెళ్ళినట్టు కార్డ్స్లో కనిపిస్తుంది. మీ యొక్క క్వీన్ లాంటి మిమ్మల్ని మీకు నమ్మక ద్రోహము, హార్ట్ బ్రేక్ అనేది చేసేసి మీరు మీ రిలేషన్షిప్లో ఎఫర్ట్స్ అనేటివి పెట్టినా కానీ మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని పట్టించుకోకుండా అదర్ థర్డ్ పార్టీని అనేది చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీకి ఏమో అదర్ థర్డ్ పార్టీస్ ఉన్నారు, వాళ్ళేమో ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సను, తనకి మల్టిపుల్ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి థర్డ్ పార్టీకి. అందువల్ల మీ పర్సన్కి చాలా ఇలా కత్తులతోటి పొడిచినలాగా అనిపిస్తుంది.
అంటే మీకు చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశారు కదా, తను మీకు చేసినప్పుడు మీరైతే ఎంత పెయిన్ అయితే అనుభవించారో ఇప్పుడు ఆ పెయిన్ అనేది మీ పర్సన్కి అంటే తనకి తన దాకా వస్తే కానీ అర్థం కాదనేలాగా మీ పర్సన్కి అయితే ఇప్పుడు అలా అనిపిస్తుందంట. చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగిందంట. అందువల్ల మీ పర్సన్ అయితే ఇలా ఒంటరిగా ఉంటున్నారంట. తనకి ఇలా తాళ్ళతోటి కట్టేసినలాగా అనిపిస్తుందంట మీ పర్సన్కి. ఇలా స్లీప్లెస్ నైట్స్ అనేటివి ఉన్నాయంట. తను ఒక కీ క్వీన్ లాంటి మీకు నమ్మక ద్రోహం అనేది చేశాడంట. ఒక మీరు ఒక అమ్మ మదర్లీ నేచర్ ఉన్న ఉమెను, చక్కని వారు, లేదా మేల్ అయితే చక్కని కింగ్ లాంటి మంచి ఒక ఫాదర్లీ నేచర్లు ఉన్న అది క్యాండిడేట్ అని అయితే అంటున్నారు. అలాంటి మీకు హార్ట్ బ్రేక్ అనేది చేయడం వల్ల ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ అన్నీ తను మీకు చేసిన హార్ట్ బ్రేక్కి తను కూడా ఫేస్ చేయాల్సి వస్తుందని అయితే అంటున్నారు. కానీ తను మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. హ్యాపీ ఫ్యామిలీని అయితే ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మనము ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది అని అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు మీ పర్సన్కి అయితే వచ్చేసిందండి. తనకి అక్కడ చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగిందంట. అది ఎలా అంటే నేను నిన్ను ఎలా అర్థం చేసుకున్నానంటే ఏ నీ దగ్గర నుంచి అన్నీ నేను లాగేసుకున్నాను, ఇంకా ఏముంది నీ దగ్గర తీసుకోవడానికి, అసలు నువ్వు నాకు అవసరమా, నిన్ను ఒక టిష్యూ పేపర్ లాగా నేను ట్రీట్ చేశాను, నా అన్న కూడా థర్డ్ పార్టీ అలాగే ట్రీట్ చేసేసింది, తనకి అదర్ మల్టిపుల్ రిలేషన్షిప్స్ అనేటివి ఉన్నాయి, అందువల్ల నాకు చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది, నేను ఇలా కావాలని అయితే చేయలేదు, తను నన్ను అంటే ఇతరులు నన్ను మోటివేషన్ చేయడం వల్ల నేను చేశాను, కానీ నేనైతే I am good person అని అయితే అంటున్నారు. మీ పర్సన్ అయితే జెన్యున్ పర్సన్ కాదండి. అంటే అక్కడ హార్ట్ బ్రేక్ జరిగింది కాబట్టి అక్కడ తనకి ఇబ్బంది అనేది జరిగింది, తనకి పెయిన్ అనేది కలిగింది కాబట్టి అక్కడికంటే మళ్ళీ ఇటు బెటర్ అనేసి మళ్ళీ ఇటు టర్న్ అనేది కావడం అనేది జరుగుతుందండి. అంటే తను ఒక ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు, తనకి చాలా మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయంట థర్డ్ పర్సన్కి, అందువల్ల తనకి హార్ట్ బ్రేక్ అనేది, తన గురించి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయంట, మీ గురించి కాదు కానీ మీకు హార్ట్ బ్రేక్ చేసి హ్యాపీగానేమో థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారు. తను హార్ట్ బ్రేక్ చేస్తే తనకి ఇలా కత్తులతోటి పొడిచినలాగా అనిపిస్తుందంట, ఒంటరిగా ఉండి బాధపడుతున్నారంట, ఇలా తాళ్ళతో కట్టేసినలాగా అనిపిస్తుందంట, ఇలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయంట, ఇవన్నీ ఫీలింగ్స్ అనేటివి కలుగుతున్నాయంట. మంచి గుడ్ పర్సన్ని మిమ్మల్ని అయితే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి నేను థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకున్నా, నేను నాకు ఇప్పుడు నేను నన్ను క్షమిస్తావా, నా లోపల పశ్చాత్తాప ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయి, నేను రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాను, నేను నీ దగ్గరికి ఇలా కప్స్ పట్టుకొని వస్తా, నేను హ్యాపీ ఫ్యామిలీ ఇమాజిన్ చేసుకుంటానైతే అంటున్నారు. అంటే వీళ్ళు చేసిందంతా చేసేసి పక్కకి వెళ్ళిపోయి ఒకవేళ అక్కడ థర్డ్ పార్టీ బెటర్గా ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడైతే మిమ్మల్ని ఇలా స్ట్రక్ పొజిషన్లో ఉంచేసి తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోయి మిమ్మల్ని హోల్డ్లో పెట్టేసి అలా వెళ్ళిపోయారు. మరి ఒకవేళ మీరు ఏదైనా క్రిటికల్ పొజిషన్లో ఉండి ఓకే, ఎమోషనల్ మీకు ఎమోషనల్గా హార్ట్ బ్రేక్ జరిగింది, ఫైనాన్షియల్గా జరిగింది, ఫిజికల్గా అనేది ప్రతి దానిపైన మీకు హరాస్మెంటు, మీరైతే మీ పర్సన్ చేత దోపిడీకి అయితే గురి కాబడ్డారు. మరి అలాంటి సిచ్యువేషన్ తనకు వచ్చింది కాబట్టి ఇప్పుడు తను మీ పైన తనకు కూడా ఇలాగే జరిగిందని అయితే చెప్తున్నారు. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్లో మీరు ఏదైనా అయిపోతే మీ పరిస్థితి ఏంటి కదా. తను ఒక చీటర్ అండి మీ పర్సన్, వెరీ బ్యాడ్ పొజిషన్లో. అంటే తనకిప్పుడు నేను బ్యాడ్ పొజిషన్ చూశాను కాబట్టి నాకు నన్ను క్షమిస్తావని నీకు చేసింది హార్ట్ బ్రేక్ పెద్ద లెవెల్లో చేశాను అని అయితే అంటున్నారు. తను ఎలా అంటే నేను నమ్మక ద్రోహం అనేది నాకే తను చేసింది, నేనైతే నీకు నేను కావాలని చేయలేదు, వాళ్ళందరి వల్ల నేను చేశానని. అంటే మీ పర్సన్ మీ గొడవ కావడానికి కూడా చాలామందిని థర్డ్ పర్సన్స్ని కూడా మీ మధ్యలోకి అంటే ఇన్వాల్వ్మెంట్ అనేది చేసేసి ఒక సినిమా అనేది తీసి చూపెట్టారండి. అందుకు కూడా తను అంట పశ్చాత్తాపం అనేది పడుతున్నారంట. అది అంతగానం చేస్తే మీరైతే మీ దగ్గర నుంచి మీ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయారు కదా అండి. అంటే మీకు ఇప్పుడు అది మీ హౌస్ అనుకుని, లేకపోతే అంటే నేను ఫిమేల్ కాబట్టి చెప్తున్నాను, నేను నా వర్షన్లో చెప్తున్నాను, తనది నా హోము, నా హౌజు, ఇది వాళ్ళు నా ఫ్యామిలీ అని అయితే మీరు అనుకున్నారు. కానీ ఎట్లా అనుకున్నారు, తను నువ్వు ఇచ్చినంతసేపే ఇక్కడ ఉంటావు, ఏమి అన్నప్పుడు నువ్వు గెట్ అవుట్ అనేసే పర్సన్ మీ పర్సన్ అండి. అంటే మీ అన్న అయిపోతే మరి వాళ్ళ అలాగే వాళ్ళ మదర్ పొజిషన్ ఏంటిది అంటే వాళ్ళ మదర్ ఒక అత్త పొజిషన్లోకి వచ్చేసింది కాబట్టి అలానా కదా అండి. వాళ్ళకొక రూలు మీకు ఒక రూల్ ఉండదు కదా అండి. మిమ్మల్ని అయితే ఇంత హార్ట్ బ్రేక్ అయితే చేశాను నేను, నేను చాలా తప్పు చేశాను, నన్ను క్షమిస్తావా అని అయితే మీ పర్సన్ అయితే అడుగుతున్నారు. కానీ నన్ను నేను మళ్ళీ నీతోటి రీయూనియన్ అవుతా అని అంటున్నారు. అంటే ఇప్పుడు నాకు వద్దు థర్డ్ పార్టీ అని అంటున్నారు. థర్డ్ పార్టీ వద్దంట. హార్ట్ బ్రేక్ చేయడం వల్ల తనకి అదర్ మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయంట. మల్టీ రి నీతోటి ఆల్రెడీ రిలేషన్ పెట్టుకుందంటే తను నీతోటి పెట్టుకోగలుగుతుంది, ఇంకెవరితోటైనా ఉండగలుగుతుంది కదా అండి. అది ఫస్ట్ అనేది ఉండాలి, బుద్ధి ఉండాలి. అలా మీకైతే చాలా హార్ట్ బ్రేక్ అనేది మీ పర్సన్ అయితే చేశారు. మీ పర్సన్ జెన్యున్ పర్సన్ కాదు. అంటే తను ఎలా అంటే తను ప్రాక్టికల్గా ఉంటాడు, ఎమోషన్స్ అనేటివి ఉండవు, ఎమోషన్స్ ఉండవు. తను ప్రాక్టికల్గా ఉండేసి మీ పైన ఎమోషను త మీరు ఎమోషన్స్ పెంచుకునేలాగా చేసేసి మీ లైఫ్లో నుండి తనకి రావాలనిపించినప్పుడు మీ లైఫ్లోకి వస్తారు, వద్దు అనుకున్నప్పుడు ఎస్కేప్ అయిపోతారు. అంటే ఒక ఇట్లా ఆన్ అండ్ ఆఫ్ లాగా ఉంటారన్నమాట. తను ఎక్కడ ఎఫర్ట్స్ అనేటివి తనకి తనకి కంఫర్టబుల్గా ఉండి తనకి ఎక్కడ ఎక్కడైతే టైం స్పెండ్ చేసి తనకు హ్యాపీనెస్ జాయ్నెస్ అనేది ఉంటుందో అక్కడే మీ పర్సన్ స్పెండ్ చేయడం అనేది అయితే జరుగుతుంది. తనకి ఇతరులతో కానీ ఇతరుల ఎమోషన్స్తో కానీ ఎలాంటి ఫీలింగ్స్ సంబంధం ఉండవు. ఓన్లీ తన ఎంజాయ్మెంట్, తన జాయ్ఫుల్నెస్ అది మాత్రమే అవసరం. తనని ఒకవేళ ఎవరైనా ఏదన్నా మొహం పట్టేసుకొని తిట్టినా కానీ వాడికి ఏం టైం, అది వాడు చీటరు, వాడే చీటర్ అని మీ పర్సన్ వాళ్ళనే మ్యానిపులేట్ చేసి, అంటే మీ పర్సన్ ఒక ఎంపరరు మెజిషియన్ కదా అండి, తనే మ్యానిపులేట్ చేసేసి వాళ్ళపైన రివర్స్లో చెప్పేస్తాడు.
ఎవ్వరు ఏదైనా అసలు మీ పర్సన్కి సిగ్గు శరము అనేటివి ఏవి ఉండవు. తను వచ్చే ఎప్పుడు లస్ట్ఫుల్ ఎనర్జీలో ఉంటాడు. ఆ లస్ట్ఫుల్ ఎనర్జీలో ఉండేసి ఎన్ని అనేసినా నన్ను కాదు వాళ్ళనే అని అనే ఫీల్లో ఉంటాడండి. అలాంటి ఇక మనం ఒకవేళ తిట్టినా కానీ మనకే వెక్స్ కలగాలి కానీ వాళ్ళ అలా అతనికి కలగవండి. అతను ఆ రామే వాళ్ళకి లస్ట్ఫుల్ ఎనర్జీ అనే లే అనే ఫీల్లోనే ఉంటారు. వాళ్ళకు వాళ్ళకి ఎలాంటివి అనేవి ఉండవు. వాళ్ళు ఇక నేను ఇక పచ్చిగా చెప్పేస్తున్నా, వాళ్ళు బట్టలు వేసుకున్నా వేసుకోనట్టే అండి. అలాంటి పర్సన్స్ అండి మీ పర్సన్స్, బ్యాడ్ పర్సన్స్. ఎంతసేపు ప్రాఫిట్ ప్రాఫిట్ ప్రాఫిట్, మా ఫీలింగ్స్ మా ఎమోషన్స్ మేము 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 అంటారు. వాళ్ళ గురించే తప్ప పక్కన ఉన్న వాళ్ళు ఎవరు, వీళ్ళు అసలు వీళ్ళకు మనకి ఎందుకు రిలేషన్ వచ్చింది, మరి వీళ్ళని మనం ఇలా చేయొచ్చా లేదా అనేది ఏది ఉండదు. ఇచ్చినంతసేపు తీసుకుంటారు, తర్వాత గెట్ అవుట్, నీకు నాకే సంబంధం అని అంటారు. వాళ్ళు ఏం చేస్తారని అంటే వాళ్ళకు నచ్చని వాళ్ళ దగ్గర నుంచి దోసుకొని నచ్చిన వాళ్ళపైన ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళ నుంచి వీళ్ళ ఆనందం, వాళ్ళ స్టేటస్కు వీళ్ళ స్టేటస్కు కంపారిజన్ చేసుకుంటా అదొక లోకంలో ఉండిపోతారు. వాళ్ళు ఒక్కసారి కనుక బెడిసి కొట్టిల్లు అనుకో, మళ్ళీ వీళ్ళు ఆ పైన అప్పు నుంచి డౌన్కి వచ్చి పడతారండి. అలాంటి పర్సన్స్ మీ పర్సను. ఆ థర్డ్ పర్సన్స్ కూడా వాళ్ళు మంచిగా ఏం చేస్తారంటే, వీళ్ళు ఎట్లా అన్ని పెడుతుంటే తీసుకోవడానికి వాళ్ళకేమవుతుంది, హాయిగా మిమ్మల్ని కాదని అన్ని పెడుతున్నారు కాబట్టి వాళ్ళు వచ్చేదాన్ని ఓడగొట్టుకోలేరు కదా అండి. వాళ్ళ ప్రాఫిట్ వాళ్ళ బెనిఫిట్స్ అనేటివి వాళ్ళు చూసుకుంటారు కాబట్టి తను ఎఫర్ట్స్ పెట్టినంతసేపు మీ పర్సన్ని రాణిస్తారు. తర్వాత మీ పర్సన్ని తన్ని తరిమేస్తారు. అప్పుడు మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి పడతారు. అలాంటి పర్సన్ అంటే మీకు మిమ్మల్ని అయితే లాస్ చేస్తారండి మొత్తంగానైతే. మీకైతే హార్ట్ బ్రేకు, మానసికంగా శారీరకంగా బ్యాడ్ పర్సన్ మీ పర్సన్. నాకు అక్కడనైతే చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. నేను నీతోటి రీయూనియన్ అయితే ప్యాచప్ అయితే అని అయితే అంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్ మళ్ళీ నేను అతి త్వరలో నీ లైఫ్లోకి వస్తా అని అయితే అంటున్నారు. ఈ రీడింగ్ ఎవరికి వర్తిస్తుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి, వర్తించని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఈ ఛానల్ని లైక్ చేసే వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి all of you very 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 thank you so much అండి. నా ఛానల్ని ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఆ దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you very much all of you. ఇంతటితో ఈ రీడింగ్ని క్లోజ్ చేస్తున్నాను.